అలాగే ఒక్క మాట చెప్తాను విను, ఎంతమంది ఉన్నారని లెక్క పెట్టుకోకు యుద్ధంలో జయానికి. సంఖ్యని బట్టి నా దగ్గర ఇంత పదాతి దళం ఉంది, ఇంత ఆశ్విక దళం ఉంది, ఇంత గజబలం ఉంది అని చెప్పి లెక్కలు కట్టుకుంటున్నావేమో ధృతరాష్ట్ర. యుద్ధంలో గెలుపు ఎవరికి ఉంటుంది అంటే ధర్మం ఎటువైపు ఉందో అటువైపు ఉంటుంది తప్ప సంఖ్యాబలాన్ని బట్టి ఉండదు. అంటే ధృతరాష్ట్రుడు గెలుస్తాడా? కౌరవులు గెలుస్తారా? వ్యాసవాక్కు ఇంత స్పష్టంగా చెప్పాడు. ఇంత స్పష్టంగా చెప్పినా ఆయన మాత్రం కొడుకుని పిలిచి వద్దురా యుద్ధం అన్న మాట మాత్రం అనలేదు. అది ధృతరాష్ట్రుడు అంటే పెనువేప విత్తు పైకి కనపడ్డం. ఎంత నంగనాచిగా మాట్లాడతాడో చక్కగా. ఆ తర్వాత మళ్ళీ వ్యాస భగవానుడు ద్రోణ పర్వంలో కనపడతాడు. పద్మవ్యూహాన్ని రచన చేసినప్పుడు అభిమన్యుడు మరణించాడు. ధర్మరాజు గారు విపరీతమైనటువంటి శోకానికి గురయ్యాడు. అర్జునుడు వచ్చి అడిగితే ఏం చెప్పను, అర్జునుడు యుద్ధంలో ఒకవైపుకి వెళ్ళాడు, నేను రక్షిస్తానని నమ్మకం పెట్టుకున్నాడు. ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు ఉన్నాడు అనుకున్నారు. సైంధవుడు అడ్డుపడ్డాడు. గురువుగారేమో పద్మవ్యూహం రచించారు. అందరు వీరులు చుట్టుముట్టి చిన్న పిల్లవాడిని పడగొట్టేశారు. అర్జునుడికి ఏం చెప్పనని గుండెలు బాదుకుని ఏడుస్తున్నాడు ధర్మరాజు గారు. ఆ ఏడుస్తున్న సందర్భంలో వచ్చాడు. అసలు నిన్నన కదా నేను మీకు మనవి చేశాను, ఒక శుభకార్యం జరుగుతున్నప్పుడు మీరు వెళ్ళారా వెళ్ళలేదా అన్నది పెద్ద విశేషం కాదు. వెళ్ళవలసిందే తప్పకుండా, మంచిదే, వెళ్ళాలి, అభినందించాలి, పాలు పంచుకోవాలి. వెళ్ళలేకపోయినా ఒకడు దుఃఖంలో ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా వెళ్ళాలి. వెళ్ళి వాళ్ళకి ఊరట కలిగేటటువంటి నాలుగు మంచి మాటలు తప్పకుండా చెప్పాలి. కష్టంలో ఉన్నప్పుడు ముఖం చాటేయకూడదు, తప్పకుండా కనపడాలి. అందుకే ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళి ఒక మాట అన్నాడు. ఏమిటి అభిమన్యుడు చిన్న పిల్లవాడు, చిన్న పిల్లవాడు చంపేశారు, చిన్న పిల్లవాడు చంపేశాడు అంటావేమిటి? పలువురు రాజులందునిమే బలిదురాతడు పిన్నపాపడే, అలుగుల పాలు సేయక అభియాతులు పువ్వుల కొలసాతురే కలుగుదురే విపద్దశల కార్యనార్యులు చావులింత వింతలే గరుడోరగ ద్యుచర దానవ కోటుల చావు చూడమే. ఏమిటోయ్ ధర్మరాజా, పిల్లాడు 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 అని ఏడుస్తున్నావు? పిల్లాడైతే అంతమంది రాజుల్ని చంపగలడా? ఒక్క పిల్లవాడు ఎంతమందిని పడగొట్టేశాడు కురుక్షేత్రంలో? అంతమందిని చంపినటువంటి ఒక బాలుడు నీ పక్షాన పుట్టినటువంటి వాడు, అర్జునుడికి యొక్క కుమారుడు. సంతోషించవయ్యా, యుద్ధభూమి యందు పడిపోయి వీరస్వర్గాన్ని అలంకరించరా? పైగా ఇంతమంది వీరులు కలిపి కొట్టారంటున్నావు, ఎంతమంది వీరుల్ని చంపేశాడు అభిమన్యుడు? ప్రతి వీరులు పువ్వుల బాణాలు వేస్తారయ్యా, అవతలవాడి యొక్క కవచం పిట్లిపోయేటట్టుగానే బాణం వేస్తారు. ఇంతమంది కలిపి బాణాలేసి కొట్టి అధర్మ యుద్ధంలో చంపవలసి వచ్చింది తప్ప ధర్మ యుద్ధంలో నిలబడలేకపోయారు అభిమన్యుడి ముందు. అంటే ఎంత గొప్ప మహావీరుడు.
కలుగుదురే విపద్దశల కరియనార్యులు. ఎప్పుడైనా ఏదైనా కష్టం వచ్చినప్పుడే ధర్మాన్ని నమ్ముకుని ధైర్యంతో ఊంచుకుంటారు ఆర్యులు, బుద్ధి కలిగిన వాళ్ళు, వాళ్ళు పెద్దలంటే. అంతేగాని కాలం ఎదురు తిరిగినప్పుడు, కష్టం వచ్చినప్పుడు నేలబడిపోయిన వాడు, పెద్దరికం ఉన్నవాడు ఎందుకు అవుతాడు? తానే పడిపోయిన వాడు ఎవరిని ఉద్ధరించగలడు? కాబట్టి నువ్వు ధర్మరాజువి, అన్నగారివి, పాండవులకు పెద్దవాడివి, నువ్వు ముందుండాలని మీ నాన్న కలలు కన్నాడు. అటువంటి వాడివి నువ్వే ఇంత శోకానికి గురైపోతామే? చావులు చావులు ఇంత వింతలే. లోకంలో చచ్చిపోవడం అన్నది పెద్ద వింత. మనుషులు చచ్చిపోవడం ఏమిటయా? గరుడోరగ ద్యుచర దానవ కోటుల చావు చూడమే. లోకంలో గరుడులు చనిపోతున్నారు, ఉరగులు అంటే నాగులు చనిపోతున్నారు, ఖేచరులు చచ్చిపోతున్నారు, ఆకాశంలో ప్రయాణించే వాళ్ళు, రాక్షస కోటులు చచ్చిపోతున్నారు. చనిపోని ప్రాణి ఏది ఉంది? కాకపోతే చిన్నతనంలో ఇంత మహావీరుడై మరణించాడు. దానికి ఇంత ఏడిచి నువ్వు అసలు నీ మూలాన్నే మరిచిపోయి శోకం చేత నువ్వు ఏకంగా నిన్ను నువ్వు మరిచిపోయేంత స్థితికి జారిపోవడం మంచిదా? బాధపడవలసిందే, తప్పదు. కానీ ఆ బాధ నీ యొక్క బుద్ధినంతటినీ కప్పేసేంత స్థితికి వెళ్ళిపోకూడదు. తాళి మళ్ళీ నిలబడాలి, అంతేకాని నిలబడకపోతే ఎలాగయ్యా? ఎప్పాట నెవ్వరికి విధి తప్పింప వశమే, ధైర్య ధన గనుడవీవు, నీవి పరుసున సడలుటకడు నొప్పదు, శమియింపవలయు నిర్వీనాథ. వ్యాసుడు పరోక్షంగా సూచన చేస్తున్నాడు. అందుకే అభిమన్యుణ్ణి రక్షించడానికి వ్యాసుడు రావాలంటే రాలేడా? కొన్ని కొన్ని చోట్ల జోక్యం చేసుకోడు, చేసుకోకపోవడంలో కూడా ధర్మం ఉంది. అందుకని ఎప్పాటనెవరికి విధి తప్పింపవశమే, విధిని తప్పించడం ఎవరికి కుదురుతుందయా? కాబట్టి లోపల విషయాన్ని బాగా పరిశీలనం చేసి ఊంచుకుని నిలబడు ధర్మరాజా అని మృత్యుదేవతా ప్రభావాన్నంతటినీ చెప్పాడు. సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం ఏమిటంటే మృత్యువు దేవత. మృత్యువుని శత్రువుగా భావన చేయరు. ఎందుకంటే ధర్మరాజు గారే చెప్తాడు, బ్రహ్మగారు సృజించాడు మృత్యుదేవతని. నల్లగా ఉండి ఎర్రటి బట్టలు వేసుకు తిరుగుతూ ఉంటుంది ఆవిడ, ఆవిడ కన్నీళ్ల నుంచే రోగములు ఉద్భవిస్తాయని. అటువంటి మృత్యుదేవతా స్వరూపం చాలా చాలా గొప్పది, దేవతా స్వరూపంగా చెప్తారు. ఎందుకని అంటే 98 ఏళ్ళు వచ్చేసి ఆరోగ్యంగా ఉంటే పర్వాలేదు, కానీ శరీరము జీర్ణమైపోయి అనేక వ్యాధులు పుట్టి తాను తినలేక తన మలమూత్రములను తాను విసర్జించలేకపోతే మంచాన పడిపోయాడు అనుకోండి, సూక్ష్మక్రిములు పట్టి కొరికేస్తే భయంకరంగా ఉంటుంది. మృత్యువు దేవత ఆ స్థితిలో కూడా బ్రతకాలనుంటే వద్దురా, ఇంకా నీకు శరీరం సహకరించదు, జీవుణ్ణి విడతీసేసి కొత్త శరీరం ఇస్తానని విడతీస్తుంది. ఇచ్చేవాడు భగవంతుడైతే విడదీసేది మృత్యుదేవత.